ఇంట్లో మిగిలిపోయిన బ్రెడ్ని యూస్ చేసి మనం బ్రెడ్ గులాబ్ జామ్ చేసుకుందాం. బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దానిని మనం మిక్సీలో మిక్సీ చేసుకుని పౌడర్లా చేసుకోవాలి. అలా పౌడర్లా చేసుకున్న దాంట్లో కొద్ది కొద్దిగా పాలు కలుపుకుంటూ దాన్ని మెత్తగా ఒక ఉండలాగా, అంటే గులాబ్ జామ్ పిండి చేసేటప్పుడు మనం ఎలా ఉండలా చుట్టుకుంటామో అలా ఉండలా చుట్టుకోవాలి. ఓకే, ఉండలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా, గులాబ్ జామ్ బాల్స్లా చేసుకోవాలి. అలా మొత్తం పిండినంతా మనం గులాబ్ జామ్ బాల్స్లా చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క బాల్ని మనం వేసి ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఒక్కొక్కటి ఫ్రై చేసుకొని మనం సపరేట్ చేసుకోవాలి. అలాగే అన్ని బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే నూనె బాగా అలా పొంగుతున్నాయో మంచి కలర్లోకి వస్తాయి. ఆ కలర్లోకి వచ్చేటప్పుడు మనం తీసేసుకోవాలి. చూసారా, ఒక్కొక్క బాల్స్ అసలు పగలలేదు, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు షుగర్ సిరప్ అనేది మనం తయారు చేసుకుందాం. ఓకే, ఫస్ట్
ఒక కప్పు పంచదారకి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి.
బాగా మరిగించుకోవాలి. అది ఎలా రావాలంటే
దానిని పట్టుకుంటే తీగ పాకంలా రావాలి.
తీగ పాకం వచ్చే వరకు మనం స్లో ఫ్లేమ్లో బాగా మరగపెట్టుకోవాలి. ఎప్పుడైతే తీగ పాకం వచ్చిందో దాన్ని చల్లారి పెట్టుకొని ఈ గులాబ్ జాముల్ని అందులో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 4 to 5 hours మొత్తం ఆ షుగర్ సిరప్ అంతా ఆ గులాబ్ జామ్ లోపలికి పట్టేలాగా ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే బయటనైనా స్టోర్ చేయొచ్చు. నైట్ టైం పెట్టుకుంటే డేకి బాగుంటుంది. గులాబ్ జామ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.